హాయ్ అండి, ఈరోజు నేను చిక్కుడుకాయ కర్రీ చేసుకున్నానండి. ముందుగా చిక్కుడుకాయలని చక్కగా పీల్ తీసుకుని మంచిగా కట్ చేసుకుని వాష్ చేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఉడికించుకుని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత పాన్ పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. దానిలో పోపు దినుసులు కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక ఆనియన్ కట్ చేసుకున్నానండి. ఆనియన్, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. అవి దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత దానిలో ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నానండి. దానిలో కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఉడికించి పక్కన పెట్టుకుని ఉంచుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసుకున్నానండి. ఈ చిక్కుడుకాయ ముక్కల్ని చక్కగా ఫ్రై చేసుకున్నానండి. మళ్ళీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు లిడ్ పెట్టేసి ఉడికించుకున్నానండి. తర్వాత దానిలో కొంచెం పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం, కొంచెం సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసుకున్నానండి. ఇవి కలుపుకున్న తర్వాత నేను ఒక టమాటాను తీసుకుని చక్కగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. నేను పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకున్నానండి. టమాటా ముక్కలను వేసేసుకున్న తర్వాత టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్ అయిపోయిన తర్వాత నేను వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా వేసుకున్నానండి. వాటర్ పోసిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఈ టైంలో చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకుని సాల్ట్ సరిపోకపోతే వేసుకున్నానండి. తర్వాత ఒక ఐదు నిమిషాలు లిడ్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తే చాలండి. టేస్టీ టేస్టీ గోరుచిక్కుడు కర్రీ రెడీ.